సో టొమాటో సీడ్స్ చూసారు కదా ఎంత చిన్నగా ఉన్నాయో. సో ఒక 3-3 వేస్తాను ఇలాగా. సో 2 వీక్స్ తర్వాత మనకి ఇలా ఉంది. Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నారా? అయితే నా పేరు శ్వేత. నేను మా లైఫ్లో క్యూట్ మూమెంట్స్ అన్ని క్యాటలాగ్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి. Do check out my channel and నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గార్డెనింగ్ టైం వచ్చేసిందండి. మాకు ఇక్కడ వెదర్ ఇప్పుడే కొంచెం వార్మ్ అవుతుంది. సో అందరూ కూడా ఇంకా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తారు. సో నేను కూడా అందులో భాగంగానే నేను మట్టి తీసుకున్నాను అనమాట. కాస్కోలో కొన్నాను మట్టి, 18 kgs of మట్టి తీసుకున్నాను. సో అది పాటింగ్ మిక్స్ అనమాట. అందులో ఫర్టిలైజర్ అన్నీ కూడా కలిపేసి ఉంటారు. సో ఆ మట్టి అంతా కూడా నేను ఇక్కడ పాట్స్లో అరేంజ్ చేస్తున్నాను. సో బ్యాక్ యార్డ్లో నా దగ్గర ఆల్రెడీ 4 పాట్స్ ఉన్నాయండి, పాత పాట్స్ ఉన్నాయి. అందులో మొక్కలు ఆల్రెడీ వింటర్కి కొంచెం ఎండిపోయాయి అనమాట. సో అవన్నీ తీసేసి నీట్గా వేరే మొక్కలన్నీ కూడా సెట్ చేస్తున్నాను. సో ఈ గార్డెనింగ్ మొక్కలు పెంచడం అంటే పెద్దవాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో పిల్లలు కూడా అంతే ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. సో మా పిల్లలు కూడా బయట నేను మొక్కలు ఇలా మొత్తం అంతా సెట్ చేస్తూ ఉంటే నాకు హెల్ప్ చేస్తున్నారు. సో వాళ్ళు చిన్న చిన్న చేతులతో ఏంజల్ బన్నీ పాట్స్ అన్నీ తీసుకొచ్చి నాకు ఇస్తున్నారనమాట. సో నేను అవన్నీ కూడా నీట్గా పాత మొక్కలన్నీ తీసేసి నీట్గా అరేంజ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మా ఆరవ్ వచ్చేసి మట్టంతా కింద పోస్తున్నాడు. సో వాళ్ళు కూడా నాతో పాటు చక్కగా ఎంజాయ్ చేస్తూ గార్డెనింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. నేను ఒక పుదీనా మొక్క తీసుకున్నానండి. ప్రతి ఇయర్ పుదీనా మటుకు ఖచ్చితంగా వేస్తాను, ఎందుకంటే పుదీనా చాలా బాగా వస్తుందన్నమాట. మనకి ఎక్కువ మెయింటెనెన్స్ కూడా అక్కర్లేదు. యాక్చువల్లీ మేము యుఎస్లో ఉన్నప్పుడు నా దగ్గర ఒక పుదీనా మొక్క ఉండేది. దాన్ని వింటర్లో అలా బయటే వదిలేసాము. అయినా కూడా సమ్మర్కి మళ్ళీ చక్కగా మంచిగా ఆకులు వచ్చేసి ఫ్రెష్గా అయిపోయిందనమాట. సో ఇలాంటి క్లైమేట్స్కి పుదీనా బెస్ట్ అనమాట. సో ఖచ్చితంగా అది మటుకు వేస్తాను. అండ్ ఇక్కడ చూసారా, ఆరవ్ మట్టి అంతా తీసి మళ్ళీ కుండీలో వేస్తున్నాడు. కొంచెం మట్టి కింద పడిపోయిందంట.
మా ఆరవ్కి అన్నీ నీట్గా ఉండాలన్నమాట, దేని ప్లేస్లో అవి ఉండాలి. సో అందుకంటే మట్టి అంతా తీసుకొచ్చి నీట్గా పెడుతున్నాడు మళ్ళీ. సో పాత పాట్స్ అన్ని కూడా ఇక్కడ నీట్గా అరేంజ్ చేసేసాము. అండ్ ఈ స్మాల్ విండ్ మిల్స్ ఉంటాయి కదా, అవంటే పిల్లలకి బాగా ఇష్టం అండి. సో ఒక పాట్ అయితే జస్ట్ ఆ విండ్ మిల్స్ కోసం నేను అలా మట్టి వేసి ఉంచేసాను. అండ్ ఇలా కొంచెం పొడుగు పాట్స్ ఉన్నాయి కదా, వీటిలో మనం ఆకుకూరలు బాగా పెంచుకోవచ్చండి. యాక్చువల్లీ నేను ఇందులో మెంతికూర వేస్తాను ఎప్పుడు కూడా. సో నేను ఇప్పుడు మట్టి కొన్నానని చెప్పాను కదా, ఆ మట్టి అంతా కూడా ఫిల్ చేసి దీనిలో నేను ఇప్పుడు మెంతులు ఏం చేశానంటే ఒక 4 డేస్ నానబెట్టానమాట. అప్పుడు కొంచెం మొలకలు వస్తాయి. ఆ మెంతులు నేను ఇప్పుడు చక్కగా నీట్గా మట్టిలో వేస్తానమాట. సో చూసారు కదా, 4 డేస్ నానబెడితే మీకు ఇలా చిన్న చిన్న మొలకలు వస్తాయి మెంతుల్లో. సో ఆ మొలకలతో వేస్తే మనకి మంచిగా పెరుగుతుందన్నమాట. నార్మల్గా వేసినా పర్వాలేదు, బట్ ఇలా అయితే గ్రోత్ బాగుంటుందన్నమాట. సో నేను ఇప్పుడు ఒక 4 లైన్స్ కింద వేసుకుంటాను పాట్లోనే. ఆ లైన్స్లో చక్కగా నేను మెంతులు వేసేస్తాను. సో నాతో పాటు ఏంజల్ బన్నీ కూడా ఎగ్జైటెడ్గా చూస్తున్నారనమాట. వాళ్ళు కూడా మెంతులు వేస్తానని గోల్ చేస్తున్నారు. సో అందుకని వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేశారు. సో ఈ గార్డెనింగ్లో పిల్లల్ని మటుకు ఎంకరేజ్ చేయండి, వాళ్ళకు కూడా ఫన్గా ఉంటుంది అండ్ వాళ్ళు కూడా నేర్చుకుంటారు ఇలా మొక్కల్ని పెంచడం అవన్నీ కూడా. సో వాళ్ళకు కూడా మనకి గుడ్ హ్యాబిట్స్ అలవాటు చేసినట్టు ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా మీరు ఇలాగ మొక్కలు నాటేటప్పుడు వాటిల్లో పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. అండ్ ఇలా 4 రోస్ వేసిన తర్వాత దానిపైన నేను కొంచెం మట్టి వేస్తున్నాను. అండ్ ఫైనల్గా వాటి మీద కొంచెం వాటర్ జల్లుతున్నాను. మరీ ఎక్కువ జల్లక్కర్లేదు, జస్ట్ ఇలాగా మనం స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ సీడ్ స్టార్టర్ కిట్ తీసుకున్నానండి. సో ఇది 50 mm వరకు రైజ్ అవుతుందన్నమాట. సో దీన్ని ఎలా యూజ్ చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. దీనిలో మనం టొమాటోస్, వెజిటబుల్స్ అన్నీ కూడా మనం సీడ్స్ వేస్తే చక్కగా గ్రో అవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇందులో మనకి 36 పెల్లెట్స్ వచ్చాయండి. పెల్లెట్స్ అంటే ఇలా చిన్న చిన్నగా ఉంటాయి చూసారా. ఇందులో ఆల్రెడీ మట్టిని కంప్రెస్ చేసి పెడతారనమాట. సో దీని మీద మనం హాట్ వాటర్ యాడ్ చేస్తే అది రైజ్ అయ్యి చిన్న పాట్లా తయారవుతుంది. సో నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఎప్పుడూ చేయలేదు ఈ సీడ్ స్టార్టర్ కిట్తో. సో మీరు కూడా నాతో పాటు చూసేద్దరు కానీ ఎలా అవుతుందని చెప్పి. సో నేను హాట్ వాటర్ అయితే బాయిల్ చేయడానికి పెట్టాను. సో ఈ పెల్లెట్స్ అన్నీ కూడా ఫస్ట్ ఒక గిన్నెలో తీసుకోవాలన్నమాట. సో నేను ఒక 5-5 పెల్లెట్స్ కింద తీసుకున్నాను. ఆ గిన్నెలో కొంచెం వాటర్ యాడ్ చేస్తే మనకు ఆ పెల్లెట్స్ ఇలా ఆ వాటర్కి రైజ్ అయ్యి చిన్న పాట్స్లా తయారవుతాయి అన్నమాట. సో చూసారు కదా, మనం వాటర్ యాడ్ చేస్తే అవి చక్కగా ఇలా రైజ్ అవుతాయండి కొంచెం నెమ్మదిగా. మీకు కనిపిస్తుంది కూడా ఇలా రైజ్ అవ్వడం. అసలు చూడ్డానికి అయితే చాలా <laughs> ఎగ్జైటింగ్గా అనిపించింది నాకు. నేనేమో కానీ నాతో పాటు పిల్లలు కూడా అలాగే ఇంట్రెస్టింగ్గా చూసారు అలా పైకి వస్తుంటే. సో యాక్చువల్లీ మనకి దివాళీ టైంలో చిన్న చిన్న పాము బిళ్ళలు అని అమ్ముతారు కదా, వాటిని లైట్ చేస్తే ఎలాగ పైకి వస్తాయో ఆ టైప్లో ఉన్నాయన్నమాట. సో ఇవి చక్కగా ఇలా పాట్స్ లాగా వస్తాయి. అండ్ ఒక చిన్న టిప్ ఏంటంటే వాటర్ మటుకు బాయిలింగ్ వాటర్ అయి ఉండాలండి. కొంచెం వామ్ వాటర్ వేస్తే ఏంటంటే అంత బాగా రైజ్ అవ్వలేదు.
నా ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నాను. సో ఫస్ట్ నేను చేసినవన్నీ కూడా చక్కగా మంచిగా బాయిల్ వాటర్ వేసాను. తర్వాత వాటికి ఏంటంటే కొంచెం వామ్ వేయంగానే అంత రైజ్ అవ్వలేదు. తర్వాత మళ్ళీ వాటర్ని ఇంకా బాయిల్ చేసి అప్పుడు యాడ్ చేస్తే కొంచెం బాగా పైకి వచ్చాయన్నమాట. మీరు కూడా అలాగే చేయండి. బాగా బాయిలింగ్ వాటర్ యాడ్ చేస్తే మనకి చక్కగా పైకి వస్తాయి. ఇలా చక్కగా పైకి వచ్చిన తర్వాత వాటిని తీసేసి నేను మళ్ళీ ఆ గ్రూవ్స్ లాగా ఇచ్చారు కదా, అందులో పెట్టాను. చక్కగా మంచిగా నించున్నాయి అనమాట. అండ్ చుట్టూ కవర్ ఉంది కదా, దాన్ని కొంచెం ఓపెన్ చేశాను, మనకి గింజలు వేయడానికి వీలుగా ఉండాలి కదా. ఇలా అన్నీ అరేంజ్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా చల్లారాలండి. మనం వేడి నీళ్ళు యాడ్ చేసాం కదా, సో ఆ వేడంతా కూడా మనకి మట్టిలో ఉన్న వేడంతా చల్లారాలి. అరౌండ్ ఒక 1 అవర్ పడుతుంది మొత్తం పాట్స్ అన్నీ కూడా చక్కగా చల్లారడానికి.
హాయ్, సో చూసారు కదా గార్డెనింగ్ సీజన్, బయట కొన్ని మెంతులు వేసాను. సీడ్ స్టార్టర్ కిట్ అండి, అంటే ఇందులో సీడ్స్ వేస్తే మనం మంచిగా అవి కొంచెం మొక్కలయ్యాక మనం మళ్ళీ కుండీలో ట్రాన్స్ఫర్ చేయొచ్చు అనమాట. సో జస్ట్ వామ్ వాటర్, ఇంత చిన్న పెల్లెట్స్ లాగా ఉన్నాయి, వాటర్ యాడ్ చేస్తే ఇంత పైకి వచ్చి నేను రికార్డ్ చేశాను చూసారు కదా, భలే అనిపించింది. సో ఇందులో సీడ్స్ వేస్తాను. ఇప్పుడు నేను రోమా టొమాటోస్ తీసుకున్నాను, ఎగ్ ప్లాంట్ తీసుకున్నాను, అలాగే cherry tomatoes and rosemary. And what else do we have నాన్న?
Basil.
Basil. So ఇవన్నీ తీసుకున్నాను అనమాట. సో ఒక్కొక్క దాంట్లో ఒక 2-2 సీడ్స్ వేస్తాను. సీడ్స్ వేసే ముందు మధ్యలో ఇందులో ఒకసారి చిన్నగా హోల్ పెట్టి ఆ హోల్ లోపల ఒక 2 సీడ్స్ వేస్తాను.
What is this basil?
So ఇవి రోమా టొమాటోస్. నాన్న ఇదిగో చూపి, కొంచెం ప్లేస్ ఇలా పెడితే ఇందులోకి మనం సీడ్స్ వేయచ్చు అనమాట. చిన్న హోల్లా పెడితే.
Can I put some seeds in the hole? Can I right now?
Open them నాన్న. సో టొమాటో సీడ్స్ చూసారు కదా ఎంత చిన్నగా ఉన్నాయో. సో ఒక 3-3 వేస్తాను ఇలాగా.
Is this the seed? Nothing in here. Okay, this one. To put it.
So ఇలా ఒక్కొక్క దాంట్లో కూడా నేను మధ్యలో చిన్న హోల్లా పెట్టి అందులో 3-3 సీడ్స్ వేసానండి. సో నాతో పాటు పిల్లలు కూడా అంతే ఇంట్రెస్టింగ్గా వేశారు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క సీడ్ ఇచ్చాను. బన్నీకి అయితే బేజిల్ ఇచ్చాను, ఏంజిల్ అయితే రోజ్మేరీ తీసుకుంది, నేను టొమాటోస్, అండ్ అత్తయ్య అయితే ఎగ్ ప్లాంట్. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి వేశారనమాట. సో చక్కగా అందరం కూడా పార్టిసిపేట్ చేసాము, అందరం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చక్కగా సీడ్స్ అన్నీ కూడా వేసామన్నమాట.
సో ఒక 14 డేస్ తర్వాత మనకి మెంతి కూర చూసారు కదా ఇంత చక్కగా వచ్చింది. యాక్చువల్లీ నేను లైన్గా 4 రోస్ వేసాను, కానీ మధ్యలో ఆరో ఏంటంటే కొంచెం మట్టి తీసేసి <laughs> ఇలా అటు ఇటు చేశాడనమాట. అందుకే మధ్యలో గ్యాప్ వచ్చేసింది. మీరు నీట్గా లైన్గా వేసుకుంటే చక్కగా వస్తుంది. సో ఇంకా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. తీసేసి ఇంకా పప్పులో కానీ ఎంతైనా వేసేసుకోవచ్చు. అండ్ ఈ సీడ్ స్టార్టర్ కిట్ చూసారు కదా,
సో 2 వీక్స్ తర్వాత మనకి ఇలా ఉంది. సో నేను ఒక్కొక్క దానికి మార్కింగ్స్ పెట్టాను ఇక్కడ మధ్యలో. సో మనకి ఆ సీడ్ కిట్ ఏదో వస్తుందో దానికే పెట్టాను అనమాట. ఇది వంకాయ, ఇవన్నీ కూడా వంకాయ అండ్ ఇవి టొమాటోస్. ఇది రోజ్మెరీ, ఇది ఇంకా రాలేదు. ఇవి చెరీ టొమాటోస్. అన్నిటికన్నా ఫస్ట్ టొమాటోస్ బాగా వచ్చేసాయి అనమాట. మిగతావన్నీ ఇంకా వస్తున్నాయి. ఇట్లా ఈ లైన్ అంతా కూడా తులసి, అది ఇంకా రాలేదు, కొన్ని కొన్ని వచ్చాయి చిన్న చిన్నగా. సో 2 వీక్స్ అవుతుంది. 2 వీక్స్కి స్టేటస్ ఇలా ఉందన్నమాట. చక్కగా మంచిగా పెరిగాయి. సో అదండి ఈ సీడ్ స్టార్టర్ కిట్తో నేను ఏం చేశానంటే, ఫస్ట్ గింజలు వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసి అది నేను ఎండ ఎక్కడైతే వస్తుందో ఇంట్లోనే పెంచాలి, అది బయట ఉంచకూడదు. సో ఇంట్లో ఎక్కడైతే ఎండ వస్తుందో ఆ ఎండ వచ్చే ప్లేస్లో ఉంచానమాట. అండ్ రాత్రి పడుకునేటప్పుడు ఏం చేశానంటే, అప్పుడు లైట్ ఉండదు కాబట్టి మా దగ్గర వాషింగ్ మిషన్ ఏరియాలో ఒక లైట్ ఆన్ చేసేసి ఆ ఏరియాలో ఉంచి పెట్టాను అనమాట. అంటే రాత్రంతా కూడా లైట్లో ఉంచాను వాటిని. సో మనం ఎలాగైతే మనం అవెన్లో పెరుగు కానీ పిండి కానీ పెడతామో అలాగే ఇక్కడ ప్లాంట్స్కి కూడా కావాలి. అవెన్లో అయితే పెట్టకండి, ఎందుకంటే అవి చనిపోయే ఛాన్స్ ఉంటుంది. సో నేను అందుకే ఒక రూమ్లో, చిన్న రూమ్ ఏదైనా ఉందంటే, క్లోజెట్ ఉందనుకోండి ఫర్ సపోజ్ మీ దగ్గర, ఆ క్లోజెట్లో మీరు లైట్ ఆన్ చేసి నైట్ అంతా ఉంచేయండి. పొద్దునకి మీకు మొలకలు రావడం స్టార్ట్ అవుతుంది. అలా లైట్ వేయడం వల్ల నైట్ టైం మీకు త్వరగా గ్రోత్ వస్తుందన్నమాట ప్లాంట్స్కి. ఇది మటుకు గుర్తుపెట్టుకోండి. సో మార్నింగ్ అంతా కూడా నేను ఏం చేశానంటే సన్లైట్ వచ్చే ప్లేస్లో పెట్టాను. అండ్ నైట్ ఏంటంటే ఒక చిన్న రూమ్లో లైట్ ఆన్ చేసి ఉంచాను. అందులో దీనికి ఒక కవర్ వచ్చిందనమాట, ప్లాస్టిక్ లిడ్ లాంటిది. ఆ లిడ్ క్లోజ్ చేసి ఆ రూమ్లో ఉంచానమాట. అప్పుడు చాలా బాగా పెరిగాయి. 14 డేస్కి మనకి ఇంత బాగా చక్కగా పెరిగాయి అనమాట. ఇంకొక 1 వీక్ ఉంటే నేను పాట్స్లో తీసి మారుస్తాను. ఆ డీటెయిల్స్ కూడా మీకు చూపిస్తాను. సో అదండి, ఈ ఇయర్కి అయితే నేను గార్డెనింగ్ స్టార్ట్ చేశాను. సో మీరు కూడా గార్డెనింగ్ స్టార్ట్ చేసే ఉంటారు కెనడాలో, యూఎస్లో ఉన్న మనం పండించిన కూరగాయల్ని వండుకొని తినడంలో ఆ హ్యాపీనెస్సే వేరండి. సో చూడాలి ఈ ఇయర్ ఎంతవరకు వస్తాయో ఈ టొమాటోస్ అవన్నీ కూడా. సో నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మీరు కూడా గార్డెనింగ్ స్టార్ట్ చేసే ఉంటారు కదా, ఏం చేశారో నా కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వ్లాగ్ నచ్చితే give it a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.